తెలంగాణకు యూరియా సరఫరాపై క్లారిటీ ఇచ్చారు కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి. యాభై వేల మెట్రిక్ టన్నుల యూరియా తెలంగాణకు వస్తుందని, తెలంగాణ వాటా ఖచ్చితంగా ఇస్తామని అంటున్నారు ఆయన. అంతర్జాతీయ పరిస్థితుల వల్లే పదేళ్లలో లేనంతగా కొరత ఏర్పడిందని, విదేశాల నుంచి ముప్పై ఐదు వేల మెట్రిక్ టన్నుల యూరియా తెలంగాణకు వస్తుందని, మరో రెండు లక్షల మెట్రిక్ టన్నుల యూరియా కూడా అందజేస్తామని అంటున్నారు కిషన్ రెడ్డి.
అంతర్జాతీయంగా అనేక రకాల యూరియా ఇంపోర్టులో ఇబ్బందులు ఉన్నాయి. దేశాలు చైనా నుంచి కానీ కొన్ని ఉక్రెయిన్ నుంచి కానీ, మనం ఎక్కువ ఉక్రెయిన్ నుంచి కూడా యూరియా వచ్చేది. ఈరోజు ఇబ్బందిగా ఉంది. దీన్ని అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఈరోజు యూరియా అనేటువంటిది ఒక బస్తా ఇస్తున్నామంటే కేంద్ర ప్రభుత్వం మీద బర్డెన్ కూడా ఆలోచన చేయాలి మనం. అది పక్కదారి పట్టకుండా చూడాల్సిన అవసరం ఉంది. కేంద్ర ప్రభుత్వం ఒక బస్తా, యూరియా బస్తా మీద రెండు వేల నాలుగు వందల రూపాయలు సబ్సిడీ ఇస్తుంది. Each bag on urea Government of India giving two thousand four hundred rupees subsidy. Original cost of this urea రెండు వేల ఐదు వందల నుంచి రెండు వేల ఆరు వందల యాభై రూపాయలు కేంద్ర ప్రభుత్వం మీద బర్డన్ పడుతుంది. రైతు దగ్గర we are we are going we are collecting only two hundred forty two rupees to to two hundred sixty rupees అంతే కలెక్ట్ చేస్తాం. ప్రతి బస్తా మీద రెండు వేల మూడు వందల నుంచి రెండు వేల నాలుగు వందల సబ్సిడీ కేంద్ర ప్రభుత్వం ఇచ్చి ఈరోజు మనం సరఫరా చేస్తున్నాం. ఇది ఆషామాషి వ్యవహారం కాదు. ఎక్కడి నుంచి తెస్తున్నాము? అనేక దేశాల నుంచి తెస్తున్నాం. మీ హయాంలో, కాంగ్రెస్ పార్టీ హయాంలో మీరు అన్ని దేశంలో ఉన్నటువంటి అన్ని యూరియా కంపెనీలన్నీ క్లోజ్ చేసి చేతులు ఎత్తేశారు. ఈరోజు నరేంద్ర మోడీ గారి ప్రభుత్వము ఈరోజు నరేంద్ర మోడీ గారి ప్రభుత్వము యూరియా తయారు చేసేటువంటి కంపెనీలను మళ్ళీ ప్రారంభించడం జరిగింది. యాభై వేల మెట్రిక్ టన్నుల యూరియా మరి ట్రాన్సిట్లో ఉంది. త్వరలోనే దాన్ని ట్రాన్స్పోర్ట్ చేసుకుంటారు. కేంద్రం కమిట్మెంట్తో ఉన్నది కాబట్టి అనేక రకాల, మన ఒక్క రాష్ట్రంలోనే కాదు, అనేక రాష్ట్రాల్లో కూడా కొంత సమస్య వచ్చింది.